కేసీఆర్ హయాంలో యూరియాకు కొరత ఉండేది కాదని, కాంగ్రెస్ వచ్చాక కష్టాలు మొదలయ్యాయని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. మెదక్ జిల్లా నూతన గ్రామ సర్పంచుల అభినందన సభలో హరీష్ రావు మాట్లాడారు. పంట కొనుగోలులో ప్రభుత్వం విఫలమైందన్నారు. రైతులకు ఇవ్వాల్సిన యాసంగి వానాకాలం బోనస్ పద్దెనిమిది వందల కోట్లను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సింగూరు ప్రాజెక్టుపై మెదక్, నిజామాబాద్ జిల్లా రైతాంగానికి హక్కు ఉందని, మూడు విడతల్లో ఆయా ప్రాంతాలకు నీళ్లివ్వాలని డిమాండ్ చేశారు. అధికార కాంగ్రెస్ పార్టీ కేవలం యాభై శాతం మాత్రమే సర్పంచ్ స్థానాల్లో విజయం సాధించిన తీరు ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకతకు నిదర్శనమని హరీష్ రావు అన్నారు.
ఆనాడు కేసీఆర్ పాలనలో కరెంటుకి ఇబ్బంది లేదు, యూరియాకి ఇబ్బంది లేదు, రైతు బంధుకు ఎదురు చూసే పరిస్థితి లేదు, పంట కొనడానికి ఇబ్బంది లేదు. ఇప్పుడు అన్ని బాధలే. ఏ కౌలు రైతుకు కూడా మేము రైతు బంధు ఇస్తాం, కౌలు రైతులకు పంట నష్టపరిహారం ఇస్తాం, రైతుకి ఇస్తాం, కౌలు రైతుకి ఇస్తామన్నారు. గెలవంగానే మాకు సంబంధం లేదు, రైతు కౌలు రైతు చూసుకోవాలన్నారు. ఈ యాప్ల పేరిట, యూరియా బస్తాల పేరిట అసలు కౌలు రైతులకు మొదటికే మోసం తెస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. రేపు రైతులే కౌలుకు ఇవ్వని పరిస్థితి ఏర్పడుతుంది. రైతులకు కౌలు రైతులకు మధ్య పంచాయతీ పెడుతుంది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్కొక్క తొమ్మిది వందలకు బస్తా, వెయ్యి రూపాయలకు బస్తాలు తెచ్చేసుకునే పరిస్థితి వచ్చింది రైతులకు. కొంతమంది రైతుల పంటలే ఖరాబ్ అయిపోయినాయి.